నలభై మూడు సంవత్సరాల చరిత్రలో బీజేపీ ఒంటరిగా పోటీ చేసి ఎప్పుడు కూడా ఇంతమంది ఎమ్మెల్యేలను గెలిపించుకోలేదని అన్నారు హుజూరాబాద్ మాజీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్. ఈ ఐదేళ్లలోనే తేరుకొని నాలుగు పార్లమెంటు స్థానాలను, పంతొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో రెండో స్థానంలో బీజేపీ నిలిచిందని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా వర్గల్ మండల కేంద్రంలో ములుగు, వర్గల్ మండలాల బీజేపీ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. కార్యక్రమంలో ఈటల రాజేందర్ పాల్గొని మాట్లాడారు. తన గెలుపు కోసం ఏ విధంగా శ్రమించారో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కార్యకర్తలు అలాగే కష్టపడాలన్నారు. వారికి అండగా ఉంటారని భరోసానిచ్చారు. దేశాన్ని పాలిస్తున్న పార్టీగా అందరి విశ్వాసాన్ని బీజేపీ కార్యకర్తలు పొందగలరని సూచించారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ నరేంద్ర మోడీ, ఇది మా ప్రభుత్వం అని ప్రజలు భావించాలని పిలుపుని గుర్తు తెచ్చుకోవాలన్నారు. ఇది ఓటమి కాదు, రేపటికి పునాది అని పేర్కొన్నారు.
కేసీఆర్ అన్న మాట మీకు ఐడియా ఉండాలి. దుబ్బాక ఎన్నికల కన్నా ముందు ఇక్కడెక్కడదే బీజేపీ, ఇక్కడెక్కడిది బీజేపీ, ఇక్కడెక్కడ మొలకెత్తుతుంది బీజేపీ అని చెప్పినటువంటి కేసీఆర్కి దుబ్బాక చవి చూపించింది, దుబ్బాక చవి చూపించింది. సరే, ఇవాళ మళ్ళీ ఓడిపోవచ్చు, ఇవాళ మళ్ళీ ఓడిపోవచ్చు, కానీ ఎక్కడో కాడ నేను మీకు ఈ పాత కొత్త మీరే చెప్తుంటే అన్నా మేము మీటింగ్ పెడితే పది మంది వచ్చేది, కానీ మీరు వచ్చిన తర్వాత మీటింగ్ పెడితే వంద మంది వచ్చారు. నేను ఆ రోజు చెప్పిన అన్సీన్ సపోర్ట్, అన్సీన్ సపోర్ట్, కనపడని సపోర్ట్ చాలా ఉంటుంది అని అనేక మంది వచ్చి ఇక్కడ పనిచేసిపోతారని చెప్పి చెప్పిన. ఇవాళ మీకు గ్రామాల్లో తిరిగినప్పుడు తెలిసింది. పాత కార్యకర్తల నాయకులుగా నా విజ్ఞప్తి ఏంటంటే, మీకు ఎవరైతే ఉప్పొంగకుండా వచ్చిందో, ఒక ఉప్పెనలాగా వచ్చిందో వాళ్ళందరినీ కూడా పేరు రాసుకోండి.